ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మిమ్ములను అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆయన మనలను విడచి వెళ్ళాడు, అయినప్పటికీ మనలను అనాథలనుగా విడిచి వెళ్ళలేదు. ఆయన మన ఆదరణ. ఆయన తిరిగి మన దగ్గరకు వస్తాడు కాబట్టి మన ఆదరణకు లోటు లేదు. భౌతికంగా ఆయన మనతో లేడు అనే భావన మనకున్నప్పటికీ ఆయన తిరిగి వస్తాడు అనే నిరీక్షణ మనం ముందుకు సాగిపోవడానికి కారణమవుతుంది. నేను త్వరగా వస్తాను అని చెప్పిన యేసు నిజానికి దారిలోనే ఉన్నాడు. అతి త్వరలో ఆయన వస్తాడు. ఆయన రాకుండా ఎవరూ అడ్డుపెట్టలేరు. ఆయన రాకడను ఒక పావుగంట కూడా ఆలస్యం అయ్యేటట్లు ఎవ్వరూ చెయ్యలేరు. నేను మీ యొద్దకు వస్తానని ఆయన ప్రత్యేకంగా చెప్పాడు కాబట్టి తప్పక వస్తాడు. ఆయన తన సొంత ప్రజల దగ్గరకు వస్తున్నాడు, వారి కోసమే వస్తున్నాడు. పెండ్లి కుమారుడు కనిపించలేదనే లోటు మనకున్నప్పటికీ ఆయన తిరిగి వస్తాడు అనే నమ్మిక ప్రస్తుతానికి మనకు గొప్ప ఆదరణ. ఆయన భౌతికంగా మనతో ఉంటే ఎంత బాగుండేది అని దుఃఖిస్తున్నాం. అయితే ఈ దుఃఖం నిరీక్షణ లేని దుఃఖం కాదు. మనుషుల మీద కలిగిన కొంచెం కోపం బట్టి ప్రభువు కొంతకాలం తన ముఖాన్ని దాచుకున్నాడు. అయితే మన ఎడల సంపూర్ణమైన కృపను చూపిస్తూ ఆయన మన దగ్గరకు వస్తాడు. కొంతకాలం తన ఆలోచన మేరకే మనలను విడిచిపెట్టాడు. భూమి మీద నుండి ఎత్తబడి ఆయన వెళ్ళినప్పుడు తాను మళ్లీ వస్తానన్న దానికి గుర్తుగా ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముణ్ణి మన దగ్గర ఉంచాడు. ఓ ప్రభువా, నువ్వు త్వరగా రా. నువ్వు లేకపోతే భూమి మీద జీవమే లేదు. నీ ముఖ సౌందర్యాన్ని మేము చూడాలని ఎంతో ఆశిస్తున్నాము. నువ్వెప్పుడు తిరిగి వస్తావు తండ్రి? నువ్వు తప్పక ప్రత్యక్షమవుతావని మాకు తెలుసు. చురుకైన జింకలా తిరిగిరా ప్రభువా, మా ప్రభువా, ఇక ఆలస్యం చెయ్యకు.